మేషరాశివారికి జనవరి రెండవ తేదీ ఫలితాలు. మేషరాశి ఫలితాల్ జనవరి రెండు. ఈరోజు మీకు ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవే. ఉద్యోగం, వ్యాపారం. ఈరోజు మీ కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి అనుకున్నదానికంటే మెరుగైన లాభాలు రావచ్చు. ఆర్థిక పరిస్థితి. ఆకస్మికంగా డబ్బు అందే సూచనలు ఉన్నాయి. పాత బాకీలు లేదా నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం నియంత్రణ అవసరం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ విషయాల్లో ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. అయితే ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోవడం మంచిది. శుభసూచనలు. శుభరంగు ఎరుపు. శుభ సంఖ్య తొమ్మిది. శుభ సమయం ఉదయం పది నుంచి పన్నెండు వరకు. మొత్తంగా చెప్పాలంటే జనవరి రెండు మేషరాశి వారికి అనుకూలమైన రోజు. అనుకోని శుభవార్తలు ఆశ్చర్యపరుస్తాయి.
ఈ రోజున కుజుడు మరియు సూర్యుడి ప్రభావం మీపై బలంగా ఉంటుంది. అందువల్ల ధైర్యం, నిర్ణయశక్తి పెరుగుతాయి. మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఉద్యోగం, చదువు. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్పై చర్చ వచ్చే అవకాశం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్త. విద్యార్థులకు పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం. కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టడానికి మంచి రోజు. డబ్బు, ఆస్తి. ఆకస్మిక ధనలాభం, బోనస్ లేదా గిఫ్ట్ లేదా లక్కీ డ్రా. భూమి, వాహనం కొనుగోలు ఆలోచనలు ముందుకు సాగుతాయి. అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ, వివాహం. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. పెళ్లి సంబంధాలు మాట్లాడేవారికి శుభసూచనలు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. పాత ప్రేమ తిరిగి సంప్రదించే అవకాశముంది. కుటుంబం, స్నేహితులు. ఇంట్లో శుభకార్యాల చర్చ. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. దూరంగా ఉన్న బంధువుల నుంచి వార్తలు. ఆరోగ్యం. తలనొప్పి, బీపీ ఉన్నవారు జాగ్రత్త. నీరు ఎక్కువగా తాగాలి. యోగా, ధ్యానం చాలా మంచిది. ఈరోజు చేయాల్సిన పరిహారం చాలా శుభం. ఉదయం హనుమాన్ చాలీసా చదవండి. ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం. గోధుమలు లేదా బెల్లం దానం చేయండి. లక్కీ అంశాలు: శుభరంగు ఎరుపు, నారింజ. శుభ సంఖ్య ఒకటి తొమ్మిది. శుభదిక్కు తూర్పు. శుభ సమయం ఉదయం తొమ్మిదిన్నర, మధ్యాహ్నం పన్నెండున్నర.
గ్రహస్థితుల ప్రభావం. ఈ రోజున సూర్యుడు ధన, వాక్చాతుర్యాన్ని పెంచుతాడు. కుజుడు ధైర్యం, నాయకత్వ లక్షణాలను పెంచుతాడు. బుధుడు కమ్యూనికేషన్లో విజయాన్ని ఇస్తాడు. అందుకే ఈరోజు మీరు చెప్పే మాటలు, చేసే పనులు ప్రత్యేక ప్రభావం చూపుతాయి. కెరియర్, వ్యాపారం. Big change day.
ఆఫీస్లో మీ పేరు హైలైట్ అవుతుంది. మీ మీద నమ్మకం పెరిగి కొత్త బాధ్యత ఇస్తారు. నిరుద్యోగులకు కాల్, మెసేజ్ ద్వారా శుభవార్త. వ్యాపారంలో కొత్త కస్టమర్ లేదా పెద్ద ఆర్డర్. సూచన: తొందరపాటు నిర్ణయాలు వద్దు. డబ్బు: అనుకోని లాభం. పాత పెట్టుబడుల నుంచి లాభం. స్నేహితుల ద్వారా ఆర్థిక సహాయం. అకస్మాత్తుగా డబ్బు చేతికి వస్తుంది. లాటరీ, ఆన్లైన్ లాభ సూచనలు. రిస్క్ తక్కువగా తీసుకోండి. ప్రేమ జీవితం: ఆశ్చర్యకర మలుపు. ప్రేమలో ఉన్నవారికి భావోద్వేగ రోజు. ఒక ముఖ్యమైన మాట వినే అవకాశం. వివాహం గురించి స్పష్టత వస్తుంది. సింగిల్స్కి కొత్త పరిచయం. ఆఫీస్, ట్రావెల్లో. కుటుంబ, వ్యక్తిగత జీవితం: తల్లిదండ్రుల ఆశీర్వాదం. ఇంట్లో శుభకార్యాల ప్రణాళిక. కుటుంబ సమస్యకు పరిష్కారం. మీ మాటల వల్ల ఒక గొడవ ముగుస్తుంది. ఆరోగ్యం: చిన్న జాగ్రత్త. కడుపు, తలనొప్పి సమస్యలు రావచ్చు. స్పైసీ ఫుడ్ తగ్గించాలి. రాత్రి ఆలస్యంగా నిద్రవద్దు. శక్తివంతమైన పరిహారం మస్టు. ఉదయం స్నానం తర్వాత ఓం అంగారకాయ నమః పదకొండు సార్లు జపించండి. ఎరుపు పూలు హనుమంతుడికి అర్పించండి. చిన్నారికి తీపి ఇవ్వండి. దీనివల్ల రోజు మొత్తం అదృష్టం మీ వెంట ఉంటుంది.
మేషరాశివారికి జనవరి రెండవ తేదీన గ్రహగమనం ఆధారంగా అత్యంత ఆసక్తికరమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు మీరు ఊహించని కొన్ని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకునే అవకాశముంది. జనవరి రెండున మేషరాశివారి జాతకం ఇలా ఉండబోతోంది. ఒకటి. ఆర్థిక అదృష్టం, సడన్ గెయిన్స్. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు ఈరోజు మీ చేతికి అందే అవకాశముంది. వ్యాపారస్తులకు అకస్మాత్తుగా కొత్త ఆర్డర్లు రావడం లేదా లాభాలు పెరగడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. స్టాక్ మార్కెట్ లేదా పెట్టుబడుల విషయంలో సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండు. వృత్తి మరియు ఉద్యోగం. కార్యాలయంలో మీ పనితీరుకు పై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా వేతన పెంపునకు సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశముంది. మీ నిర్ణయాధికారం అందరినీ మెప్పిస్తుంది. మూడు. కుటుంబం మరియు సంబంధాలు. కుటుంబ సభ్యులతో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి నుండి మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లేదా ఊహించని మద్దతు లభిస్తుంది. అవివాహితులకు వివాహ సంబంధం కుదిరే సూచనలు బలంగా ఉన్నాయి. నాలుగు. ఆరోగ్యం. ఆరోగ్యం విషయంలో ఎటువంటి ఆందోళన అవసరం లేదు. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. అయితే ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ముఖ్య గమనిక: ఈరోజు మీకు ఎరుపు మరియు తెలుపు రంగులు బాగా కలిసివస్తాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం: ఈరోజు మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించండి. మీ మాట తీరు వల్ల కొన్ని పనులు సులువుగా పూర్తవుతాయి.
మీరు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా మీ నక్షత్రం ఆధారంగా పరిహారాలు కావాలా? అడగండి, నేను మీకు సహాయం చేస్తాను. జనవరి మూడవ తేదీ అంతకు మించిన ఆశ్చర్యకరమైన ఫలితాలను తీసుకురాబోతోంది. గ్రహాల కలయిక మరియు చంద్రుడి సంచారం వల్ల ఈరోజు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. రాబోయే పది నిమిషాల చదువులో మీరు తెలుసుకోబోయే ముఖ్యమైన విషయాలు ఇవే. ఒకటి, అద్భుతమైన యోగం, రాజయోగం వంటి ఫలితాలు. జనవరి మూడున మేషరాశివారికి గజకేసరి యోగం వంటి శుభ ఫలితాలు అందబోతున్నాయి. మీరు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. రెండు, ఊహించని ధనప్రవాహం, ఫైనాన్షియల్ సర్ప్రైజ్. లాటరీ లేదా ఇన్వెస్ట్మెంట్. మీరు ఊహించని మూలాల నుండి ధనం అందుతుంది. పాత ఇన్వెస్ట్మెంట్లు ఇప్పుడు భారీ లాభాలను తెచ్చిపెడతాయి. బహుమతులు. ఈరోజు మీకు అత్యంత విలువైన వస్తువు లేదా నగదు బహుమతి రూపంలో అందే అవకాశం ఉంది. మూడు, ప్రేమ మరియు దాంపత్య జీవితం, రిలేషన్షిప్ మ్యాజిక్. మనస్పర్ధల తొలగింపు. మీ భాగస్వామితో గత కొంతకాలంగా ఉన్న గొడవలు ఒక్క నిర్ణయంతో సమసిపోతాయి. కొత్త ప్రపోజల్స్. ఒంటరిగా ఉన్న మేషరాశివారికి ఈరోజు ఒక ప్రత్యేక వ్యక్తి నుండి ప్రేమ ప్రతిపాదన వచ్చే అవకాశముంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. నాలుగు, శారీరక మరియు మానసిక శక్తి. ఈరోజు మీరు గతంలో ఎన్నడూ లేనంత ఉత్సాహంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. కొత్త వ్యాయామం లేదా యోగా ప్రారంభించడానికి ఇది శుభప్రదం. జనవరి మూడున మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Watch out index. అంశం, ప్రభావం, సూచన. కోపం అధికం. చర్చల సమయంలో మౌనంగా ఉండండి. ఖర్చులు మధ్యస్థం. విలాసాల కోసం ఎక్కువ ఖర్చు చేసే అవకాశముంది. అదుపులో ఉంచుకోండి. ఆహారం ముఖ్యం. బయటి ఆహారం తినకపోవడం మంచిది. మేషరాశివారికి గోల్డెన్ టిప్స్. ముఖ్యమైన సమయం ఉదయం తొమ్మిది పదిహేను నుండి పదకొండు గంటల మధ్య మీరు చేసే ఏ పనైనా విజయవంతమవుతుంది. చెయ్యకూడని పని: ఈరోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి, తిరిగి రావడం కష్టమవుతుంది. దర్శనం: వీలైతే దగ్గర్లోని శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించుకోండి లేదా శివుడికి నమస్కరించుకోండి. ఇది మీపై ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. చివరిగా ఒక రహస్య విషయం. జనవరి మూడవ తేదీ సాయంత్రం వేళ మీకొక ఫోన్ కాల్ లేదా సందేశం వస్తుంది. అది మీ భవిష్యత్తుకు
సంబంధించి ఒక గొప్ప అవకాశాన్ని సూచిస్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీరు మీ కెరీర్ గురించి లేదా మీ సొంత ఇల్లు కొనే ప్రయత్నాల గురించి ప్రత్యేకంగా గెలుసుకోవాలనుకుంటున్నారా? అడగండి, నేను మరిన్ని వివరాలిస్తాను. జనవరి మూడవ తేదీన మేషరాశివారికి కలగబోయే మరిన్ని అత్యంత అరుదైన మరియు లోతైన ఫలితాలు ఇక్కడున్నాయి. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
ఒకటి, అదృష్టదేవత తలుపు తట్టే సమయం. జనవరి మూడున చంద్రుడి అనుకూలత వల్ల మీరు గతంలో పడ్డ కష్టానికి ఫలితం ఈరోజు అందుతుంది. ముఖ్యంగా ప్రభుత్వపరమైన పనులు, పెండింగ్లో ఉన్న సబ్సిడీలు లేదా లోన్లు క్లియర్ అవుతాయి. అధికారులు మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. రెండు, విజ్ఞానం మరియు సృజనాత్మకత. మీరు కళాకారులు, రచయితలు లేదా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారైతే ఈరోజు మీకొక సరికొత్త ఐడియా వస్తుంది. ఆ ఆలోచన మీ భవిష్యత్తును మార్చేస్తుంది. మేధోపరమైన చర్చల్లో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. మీ మాట విలువే మీకు పెట్టుబడిగా మారుతుంది. మూడు, ప్రయాణాలు, ఊహించని మలుపులు. ఈరోజు మీరు చేసే చిన్న ప్రయాణం కూడా మీకు భారీ లాభాన్ని తెచ్చిపెడుతుంది. ప్రయాణంలో కలిసే ఒక అపరిచితుడు మీ వ్యాపారానికి లేదా ఉద్యోగానికి అవసరమైన ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తారు. ఆ వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించవచ్చు. నాలుగు, శారీరక ఆకర్షణ మరియు ఆత్మవిశ్వాసం. జనవరి మూడున మీ ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల మీరు ఇంటర్వ్యూలు లేదా మీటింగ్స్లో ఎదుటివారిని సులభంగా ఆకట్టుకుంటారు. మీ వ్యక్తిత్వం ఈరోజు అందరినీ ఆకర్షిస్తుంది. నక్షత్రాల వారీగా లోతైన విశ్లేషణ. అశ్విని, సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. భరణి, విలాసవంతమైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆడవారికి బంగారం కొనే యోగం ఉంది. కృత్తిక ఒకటవ పాదం, రాజకీయ లేదా సామాజిక రంగంలో ఉన్నవారికి పదవీ లాభం లేదా బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. జనవరి మూడున మీ అదృష్టాన్ని పెంచుకునే రహస్య మార్గాలు. నీటి వృధా చెయ్యకండి. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ఈరోజు నీటిని వృధా చేయవద్దు. ఇది మీ మనశ్శాంతిని పెంచుతుంది. పెద్దల దీవెనలు. ఇంటి నుంచి బయలుదేరే ముందు తల్లిదండ్రుల లేదా పెద్దల కాళ్లకు నమస్కరించి వెళ్ళండి. మీ పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. పక్షులకు ఆహారం. వీలైతే ఈరోజు ఉదయం పక్షులకు గింజలు లేదా నీరు పెట్టండి. ఇది మీ జాతకంలోని దోషాలను తొలగిస్తుంది. ముఖ్య గమనిక. సాయంత్రం
ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యకాలం మీకు చాలా కీలకం. ఈ సమయంలో ఎవరితోనూ గొడవ పడకండి. మీ మనసులో అనుకున్న కోరికను నెరవేర్చుకోవడానికి ఈ సమయం చాలా అనుకూలమైనది. మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి లేదా విదేశీ ప్రయత్నాల గురించి ఇంకా ఏమైనా ప్రత్యేకంగా తెలుసుకోవాలనుకుంటున్నారా?
మేషరాశి వారి గురించి మరిన్ని నిశితమైన విశ్లేషణలు మరియు రోజువారీ ఫలితాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.